సిరిపురం పట్టణంలోని కాళిదాస్ వారి వీధిలో ఒక వైసీపీ నాయకుడు దౌర్జన్యంగా నా స్థలాన్ని ఆక్రమించాడని, అధికారులతో బెదిరిస్తూ ఉన్నాడని, నాకు న్యాయం చేయండి ఆవేదన వ్యక్తం చేశాడు చెల్లా మురళీ యాదవ్. మీడియాను ఆశ్రయించిన ఆడు మురళీ యాదవ్ చెప్పిన వివరాల ప్రకారం కాళిదాసు వారి వీధిలో మేము అనేక సంవత్సరాల నుండి నివసిస్తున్నాం. మా తాతల ఆస్తి అక్కడ పలువురికి అమ్మగా మిగిలిన మాకు సంబంధించిన స్థలంలో మేము ఇల్లు కట్టుకోవడానికి ఎక్కడ ఉన్నా ఒక వైసీపీ నాయకుడు అధికారంతో అధికార అండతో అడ్డుకుంటున్నాడని ఆరోపించారు. నాకు న్యాయం చేయమని మీడియాతో మాట్లాడారు.
ఏం చేయకుండా దయచేసి తప్పించుకుంటే టీడీపీ ప్రాధాన్యత పోయినా చెప్పండి. అబ్బా.
మూడు ఈ కంప్లైంట్ నంబరు ఆల్రెడీ కోర్టులో ఉంది. తొమ్మిది అడుగులు దారి ఇచ్చాము మేము, కొలుచుకోండి. తొమ్మిది అడుగులు దారి లేకపోతే మమ్మల్ని అడగండి. తొమ్మిది అడుగుల కన్నా ఎక్కువ ఇచ్చాము మధ్య మధ్యలో. బాట మొత్తం సొంత స్థలం బాటగా ఇచ్చాము, అందరికీ హక్కు ఉంది. తొమ్మిది అడుగులు లేకపోతే అడగాల. ఆ రోజు స్తంభం వేసేటప్పుడు చెప్పాము, ఎలా వేసుకుంటారండి, అది ఆక్యుపై చేస్తే రేపు పొద్దున్న మీకు దారి ఎలా అంటే మేము అప్పుడు చూసుకుంటాలే, నేను చేసుకుంటానని అతను సొంత డబ్బులతో స్తంభం వేపిస్తున్నానని చెప్పి తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు మేము వేసాము, మాది హక్కు, మాది రోడ్డు అయిపోద్ది, ఈ రోడ్డు మాది అని వాళ్ళు అంటారు. మీరు చూడండి, తొమ్మిది అడుగులు ఉందా లేదా దారికి మొత్తాన్ని చూడండి. తొమ్మిది అడుగులు ఇది ఇక్కడ ఆ చివరి నుంచి ఆ చివరి దాకా మా తాతగారు మొత్తం పూర్వీకుల నుంచి వచ్చింది. ఇది రిజిస్టర్డ్ కాదు, ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కొనుక్కున్నది. ఇది మాకు తాతల నుంచి వచ్చింది మొత్తం, ఆ మొదటి నుంచి ఆ చివరి దాకా మొత్తం మాదే. అప్పుడున్న సందర్భం బట్టి అమ్ముకుంటా వచ్చారు. ప్రతి ఒక్కరికి చల్లా వెంకటేశ్వరే రిజిస్టర్ చేసింది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు డాక్యుమెంట్ తీసుకొని చూస్తే రిజిస్టర్డ్ బై చల్లా వెంకటేశ్వర అనే ఉంటుంది. కానీ వాళ్ళు ఎంతకాడికి మీకు డాక్యుమెంట్ లేదు, మీకు డాక్యుమెంట్ లేదు అంటారు. మాకు డాక్యుమెంట్ లేకుండా వీళ్ళందరికీ ఎలా జరిగింది? వీళ్ళ పడమర హద్దు ఎవరి పేరుంది, అతని తూర్పు హద్దు ఎవరి పేరుంది, వీళ్ళ దక్షిణం హద్దు ఎవరి పేరుంది, ఆ పేర్లన్నీ చూడండి. అన్నీ చూశారు. ప్రతి డాక్యుమెంట్ తీసుకెళ్ళి నేను మున్సిపాలిటీలో ఇవ్వను, వాళ్ళు తర్వాత ఆ పేపర్లు ఆడబోయి అంటాము. ప్రతిసారి అదే చేయటము. నేను నా స్థలాన్ని అద్దె తీసుకొని బాగా చేయించుకొని ఇల్లు కట్టుకోవాలనుకుంటే నాలుగు సంవత్సరాల నుంచి అది లేదు. మేము అద్దెలకు ఉండాలన్నమాట. సొంత స్థలాలు అన్నీ పెట్టుకొని మేము ఇల్లు కట్టుకోకుండా అద్దెకు ఉండాలి. పూర్వంలో కానీ అగ్రకులస్తులు కానీ తక్కువ వాళ్ళ కాడికి వచ్చి వాళ్ళు వచ్చలు పోసిపోతూ ఉంటే చూస్తూ ఉండాలి, అట్టా చేశారు.
హలో.
వాళ్ళు ఏ బాత్రూమ్లు పోయి అన్నీ వచ్చి ఇది గుణకట్టలాగుందా లేకపోతే ఇల్లు స్థలం లాగుందా అండి?
మనిషి మాట్లాడలేదు మేడం. ఎల్లుండి ఏమైనా పాప పోవాలి, తర్వాత అంటే ఏడో తేదీ ఆరో తేదీ విజయనగరం పోవాలా.
ఇది ఎలాగుంది అసలు? ఇది ఈ గొంతులో ఏది చేయటానికి లేదన్నారు. ఆ చివర హద్దు పెట్టి బయటకు పెట్టి మరి ఇల్లు ఎలా కడుతున్నారు? ఆ రోడ్డు ఆ రోడ్డుకు పెట్టి మరీ కడతా ఉన్నారు. ఆ రోజు అది అడిగితే మేము కట్టేది కట్టేది ఏం చేసుకుంటానని అన్నారు. అదే విషయం మున్సిపాలిటీ వాళ్ళని అడిగితే వాళ్ళు మెట్లు ఆడ పెడతారని అంటే వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ పెట్టుకుంటారు, వెనక పక్క మీకేం సంబంధం అన్నారు ఆ మున్సిపాలిటీ సంబంధం. మరి ఆ వెంకటరెడ్డి, ఎనిమిరెడ్డి వెంకటరెడ్డి అతను చేస్తున్నాడు ఇదంతా. అతను చేరిన కాడి నుంచి ఈ బజార్లో అందరికీ కులగొడవలు పెట్టాడు, ఆ రకరకాల ఇది చేస్తా వచ్చాడు. అతను చేరిన కాడి నుంచి ఈ బజార్ బస్టు పట్టించాడు. ఏడపోతే ఆడ అతను కొనుక్కున్న ప్రతి దగ్గర ఇట్లానే ముందు పక్క దౌర్జన్యం చేసుకోవటం, ఇది చేసుకోవటం. డాక్యుమెంట్లు అన్నీ తీసుకొచ్చి చూపించినా కానీ మీ డాక్యుమెంట్ తేరంటారు. పితృజాతీయం వచ్చింది, ఆ నుంచి డాక్యుమెంట్ వస్తుందండి. ఆ డాక్యుమెంట్ పుట్టించుకోవడానికే కదా మేము వెళ్తుంది. ఆ రిజిస్టర్ చేయించుకుంటేనే కదా మాకు లోన్లు వచ్చేది, ఇల్లులు కట్టుకునేది. అది చేయరు. ఎంతకాడికి లేని చూపిమంటారు, ఉన్నాయి తీసి చేయాలి కదా. వీళ్ళ డాక్యుమెంట్ వాళ్ళకి అద్దె ఎవరిది, వీళ్ళ డాక్యుమెంట్ అద్దె ఎవరిది, వాళ్ళ డాక్యుమెంట్ అద్దె ఎవరిది, అన్నీ ఉన్నాయి కదా. వాళ్ళకి అమ్మింది కూడా మేమే కదా. లింక్ డాక్యుమెంట్ తీసాం. లింక్ డాక్యుమెంట్లో ఇరవై తొమ్మిది అడుగులు ఉంటే అతను ఇప్పుడున్న రిజిస్టర్డ్ దాంట్లో ముప్పై రెండు అడుగులు ఉంది. ఎలా వచ్చింది ఆ మిగతాది? ఎవరు చేశారు? స్థలానికి స్థలం పుట్టిద్దా? డబ్బులు డబ్బులు పుడతాయి కానీ స్థలానికి స్థలం పుట్టిద్దా? అదంతా ఆడ నుంచి వచ్చింది. అది చేయండి సార్ అంటే అది చేయరు. ఆల్రెడీ ఇది కోర్టులో ఉంది. కోర్టులో మీకు నంబర్ వచ్చి వచ్చారు చెప్పండి.
ఎవరు డాక్యుమెంట్ తేవాలి చెప్తే, మీరు డాక్యుమెంట్లు అడిగారు, ఎవరు డాక్యుమెంట్ తేవాలి చెప్తే అవి తీసుకొస్తాం, ఉన్నాయి తీసుకొస్తాము, ఉన్నాయి తీసుకొస్తాము.
మీరు దేనికి వచ్చారు? మీరు దేనికి వచ్చారు చెప్పండి. అదే ఇప్పుడు మీరు దేనికి వచ్చారు?
నీకేం కావాలి చెప్తే ఉన్నాయి తీసుకొస్తాము.
నాకేం అవసరం లేదు, నాకేం అవసరం లేదు. అవతల అయిన దాంట్లో నాకు మూడు గదులు స్థలం ఉంది.
ఇప్పుడు ఒక కంప్లైంట్ వచ్చింది, అది స్థలం ఉండొచ్చు, నేను కాదంట్లా, దాని గురించి మేము అడగట్లా.
ఏమని వచ్చింది?
నీ స్థలం ఉంటే నువ్వు కోర్టులో తీసుకొని తీసుకో.
కోర్టులో పోవాల్సిన అవసరం లేదు. సర్వే చేయండి, సర్వే.
నీ నీ కోర్టులో తీసుకో, నీ దగ్గర ఉంటే కదా వాళ్ళు సర్వే చేయడానికి. వాళ్ళది ఉంది, మీదేముంది,
మా వాడితో ఏం పని సార్?
వాళ్ళ దాంట్లో అద్దె ఎవరిది ఉంది?
మీ దాంట్లో ఏముంది?
వాళ్ళ దాంట్లో అద్దెని రాసింది కదా క్లియర్. వాళ్ళ అద్దె ఎవరిది రాసింది?
మీ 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 డాక్యుమెంట్లు ఇప్పుడు మీ ఇప్పుడు ప్రైవేట్, ఇవి రెండు డిస్ప్యూట్, ప్రైవేట్ ల్యాండ్ డిస్ప్యూట్.
దాంట్లో అద్దె ఎవరిది అని రాసింది?
మీరు నిజంగా కోర్టులో సివిల్ డిస్ప్యూట్ అని కోర్టులో తెలుసుకోవచ్చు, దానికి నేను అబ్జెక్షన్ చెప్పను.
ఇది ప్రైవేటే, ఇది ప్రైవేట్, ఇది గవర్నమెంట్ కాదు.
ఈ మూడు అడుగులు ఉందో పది అడుగులు ఉందో మీ ఇది ప్రైవేట్. నువ్వు ఎవరు అక్కడ వాళ్ళకి ఎట్లా పెట్టాం మేము రోడ్డు పెట్టి?
ఎవరు ఏది?
నేను అమ్మాను అన్నారు కదా, ఇదేం ప్రైవేట్ ల్యాండ్ ఏం
నా
రోడ్డు అమ్మల
చూపించినా?
నా రోడ్డును వదిలేను, నా రోడ్డుని ఇచ్చాను, అందరు కలిపి ఇచ్చాము.
నీ రోడ్డు కాదు, నువ్వు ఒకరికి అమ్మినప్పుడు నీ రోడ్డు అవ్వదు. అది ఒకరికి అమ్మినప్పుడు నీ రోడ్డు అవ్వదు. మీ వాళ్ళకు ఉంచుకుంటే మీ రోడ్డు అటు పోవడానికి ఏముంటుంది?
డాక్యుమెంట్లో చదవండి ఒకసారి, డాక్యుమెంట్లో
ఏముంది నీ
సార్ సార్ ఉమ్మడి
చదువుకోండి.
దగ్గర డాక్యుమెంట్ ఇవ్వడానికి?
హద్దులో సార్
వాళ్ళ
నీ
సార్ సార్
దగ్గరే ఉంది, వాళ్ళ దగ్గరే ఉంది తాండి.
దగ్గర డాక్యుమెంట్ ఏముంది? మీరు అమ్మిందే అంటున్నారు కదా, ఇప్పుడు రోడ్డు మీద ఇది అమ్మాను అంటున్నారు, ఇప్పుడు నీదెందుకు అవుతుంది అది?
సరే మీరు దేనికి వచ్చారు ఇప్పుడు?
ఈ రోడ్డు
ఇది ఉమ్మడి దారి సార్, నాది నీది కాదు
అవును, నాది రోడ్డు నాది
నీ
సార్.
అనలేదే నేను,
రోడ్డు కాదు కదా,
సార్ సార్
రోడ్డు నాది అనలేదే నేను, నాది అన్నాను.
రోడ్డు నీది కాదు కదా, అది వదిలేసి అది పాయింట్ అయిపోయింది కదా.
ఇప్పుడు తొమ్మిది అడుగులు ఉందిగా, తొమ్మిది అడుగులు ఉందిగా.
ఇప్పుడు అటు పక్క నీకు దారి ఉందనుకో, నీకు నిజంగా పది అడుగులో ఇరవై అడుగులో ఉన్నాయి, అది మాకు నిజంగా తీసుకో నువ్వు, అది కోర్టులో సంపాదించి తీసుకో, అది మాకు అనవసరం,
కోర్టుకు పోవాల్సిన అవసరం ఉంది దానికి?
సార్ అది నీది నాదని కాదండి.
అది మాకు అనవసరం. నువ్వు నిజంగా సంపాదించి నిజంగా అతనిది తక్కువ అయింది, అతను ఎక్కువ ఆక్యుపై చేసుకుంటే తీసుకో, మేము కాదనట్లా. దానికి నేను అబ్జెక్షన్ చెప్పను. మీరు కావాలంటే వాళ్ళతో ఫైట్ చేసి తీసుకోండి, కోర్టులోకి వేసుకుంటారు, సివిల్ డిస్ప్యూట్ తీసుకోండి. దాంట్లో మేము కానీ పోలీసులు కానీ ఎవరు ఇన్వాల్వ్ అవ్వము, అవ్వలేము కూడా.
ఇప్పుడు ఇదేం డిస్ప్యూట్ అంటారు?
ఇది ఈ ప్రైవేట్ ల్యాండ్ కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్. మీరు
ఎట్టయింది గవర్నమెంట్ ల్యాండ్?
గవర్నమెంట్ ల్యాండా?
మీ మీరు మీరు ఇచ్చారుగా.
ఏది దాన్ని మీరు నేను రాసిలేదు.
మీ రోడ్డు కింద పోయేదానికి రాసిచ్చారుగా.
మేము రాసిలా. దా- రోడ్డు కింద పోయే వచ్చిపోయేదానికి హక్కు వచ్చిపోయే బాట ఇంకొకరికి గవర్నమెంట్ కి ఇవ్వమని ఇలా మేము గవర్నమెంట్ కి ఇవ్వమని మేము ఇవ్వలేదు.
బాట బాగా హక్కులు ఇచ్చాం.
అందరూ వచ్చిపోయేదానికే ఇచ్చింది ఆ రోజు. నీకు ఏం రాసి నీ దగ్గర ఉంటే కదా ముందు.
ఎవరు అయితే ఎవరు రాసి ఇచ్చారు అది?
మాటల మీద చెప్తున్నా.
ఎవరు రాసి ఇచ్చారు?
మాటల మీద చెప్తున్నా.
సార్, తొమ్మిది అడుగులు ఎవరు రాసి ఇచ్చారు?
మీరు పది మందికి రాసిచ్చాను మీరు అంటున్నారు.
తొమ్మిది అడుగులు ఎవరు రాసిచ్చారు?
పది మందికి రా- మీరు ఇద్దరు ముగ్గురు అమ్మారు. అప్పుడు మీది ఎందుకు అవుతుంది? అది అందరిది అవుతుంది.
వాళ్ళ స్థలం వాళ్ళది అవుద్ది, రోడ్డు అందరిది అవుద్ది.
రోడ్డు అందరిది అదే నేను అనేది.
అందరికి నడిచిపోయేదానికి హక్కు ఉంటది.
అందరిది అంటే ఎవరిది? అందరిది అంటే ఎవరిది?
అందరికి నడిచిపోయేదానికి హక్కు ఉంటుందండి. గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వడానికి అందరిది మాది అవుతుంది.
నచ్చిపోయేదానికి అన్నావుగా, నచ్చిపోయేదానికి ఎంత రాసిచ్చావు?
తొమ్మిది అడుగులు.
తొమ్మిది అడుగులు చూపించు.
రేపు తెచ్చుకో.
ఏ పక్కన చీలు తెచ్చుకున్నా నీ దగ్గర.
Talk to you.
We, we have already their registrations. You, we have already no.
You bring that, bring that.
We have, we have already. We have, you have to submit the registration first.
తాతల నుంచి ఆయనే.
First you have to submit the registration. Then only you have to talk. You have to you have to submit the registration first.
పిత్రాయిస్తా.
మీ- మీరు సబ్మిట్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ సబ్మిట్ చేయండి అని నేను అడుగుతున్నా.
వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తి అండి ఇది.
ఏదో ఒకటి ఉండాలి కదా.
ఏదో ఒకటి ఎట్లా ఉంటుంది సార్?
ఎట్ట పెట్టారు అందరికి ఎట్లా పెట్టారు?
నువ్వు గమ్ముండు బావా.
వీళ్ళందరికీ ఎట్లా తెలీదు.
బావా, నువ్వు ఆగు బావా.
కానీ మేము ఏం చూస్తాము? ప్రాపర్ డాక్యుమెంట్స్ చూస్తాము. ఒకటి ప్రాపర్ డాక్యుమెంట్స్ చూస్తాము. మీ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉంటే తీసుకున్నామని నేను అడుగుతున్నా.
మా దగ్గర లేవు.
ఐదు వందల సంవత్సరాలు ఏ సంవత్సరాలు చే- లేవంటే ఎట్లా అవుతుంది?
లేవండి.
లేదన్నప్పుడు ఇప్పుడు రోడ్డు మీద
ఆక్యుపై చేసుకోండి మీరే. మీరు ఆక్యుపై చేసుకోండి అయితే.
పిత్రాజు ఉండదు అడుగు, పిత్రాజు ఉండదు. తెలిసి తెలియ మాట మాకు తెలియదు.
మేమే తెలియ మా- తెలిసినా తెలియ మాట్లాడిన డాక్యుమెంట్స్ అనేవి మా- మాట్లాడతాయి ఎవరికైనా కూడా. ఇప్పుడు నేను నాకు తెలియదు, సర్వే గారు తెలియదా? ఇప్పుడు ఎవరు మీ- మీరేం సబ్మిట్ చేస్తే తీసుకొస్తాము.
వాళ్ళు సబ్మిట్ చేసేది సార్, వాళ్ళకి తొమ్మిది అడుగులు ఇచ్చారా లేదా?
కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు కొనుక్కున్న వాళ్ళే, వాళ్ళు కొనుక్కున్న వాళ్ళే, అవతల వాళ్ళు కొనుక్కున్న వాళ్ళే, అవతల కొనుక్కున్న వాళ్ళే, యువతల కొనుక్కున్న వాళ్ళే.
మీ దగ్గర ఉన్నది తీసుకొని రండి అని మేము అడుగుతున్నాం.
మా దగ్గర లేవండి.
ప్రాపర్గా అడుగుతున్నాం.
లేవండి.
మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకొని రండి.
మా దగ్గర లేవు.
మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రండి అని మేము అడుగుతున్నాం. వాళ్ళ దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. ఇవ్వమంటారా? ఇవ్వమంటారా? అన్ని ఉన్నాయి. ఉన్న కాడికి ఇస్తాం మీకు.
ఆ, వాళ్ళ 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 అద్దె వరకు తొమ్మిది అడుగులు ఉందా లేదా అడగండి నన్ను.
మీకు తీసుకోండి. ఇస్తాము.
లింక్ అడుగు, లింక్ ఎట్ట వచ్చిందో?
ఇస్తామయ్యా, ఉన్నాయి ఇస్తాము, ఉన్నాయి ఇస్తామంటున్నా కదా.
లింక్ లింక్ చేసినా
లింకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి పెద్ద.
వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇస్తాము.
లింకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నాయి ఇవ్వండి.
ఉన్నాయి కదా మరి.
మా దగ్గర లేవని చెప్తున్నాం కదండి.
లింక్ అడుగు ముందు.
పిత్రార్జితం చెప్తున్నాం కదా.
అది ప్రైవేట్ ప్రైవేట్ ల్యాండ్ అయి ఉండొచ్చు.
ఏమీ లేదు.
మీరిద్దరు కొట్లాడుకోండి, ఏమైనా సాల్వ్ చేసుకోండి.
ప్రైవేట్ కాదు సార్, మా
ఇది అనేది మేము రోడ్డు గురించే వచ్చి అడుగుతున్నాం.
మీరు రోడ్డు గురించి కూడా అంతే.
ఈ రోడ్డు గురించే వచ్చి అడుగుతున్నాం మేము.
రోడ్డు మీ సరే మున్సిపాలిటీ ఉందా?
అడుగులు వదిలేమంతే.
రోడ్డు మున్సిపాలిటీ రోడ్డు ఉందా?
మీ రోడ్డు పది మంది పెట్టి అమ్మినప్పుడు రోడ్డు కింద మాకు కంప్లైంట్ వచ్చినప్పుడు రావాలా?
నువ్వు రాకూడదు. నీకు
ఎందుకు రాకూడదు?
తొమ్మిది అడుగులు చూపించి ఇచ్చేసాము.
ఇప్పుడు మీదనే రోడ్డు ఏంది? మీదే మీదే ఈ రోడ్డు, మీదే రోడ్డు ఇది.
పిత్రార్జితం ఇది.
ఉమ్మడిదండి, ఉమ్మడిది.
ఉమ్మడిది.
ఉమ్మడి రోడ్డు ఇది.
ఉమ్మడి రోడ్డు అన్నప్పుడు ఎవరు కంప్లైంట్ చేశారు?
గవర్నమెంట్
మీకు మున్సిపాలిటీ మున్సిపాలిటీ- మున్సిపాలిటీ
మీరు మా రోడ్డులోకి వచ్చారు. ఉమ్మడి రోడ్డు అన్నారుగా, దాని మీదైనా స్టిక్ అన్నావండి. ఉమ్మడి రోడ్డు అన్నారుగా, ఉమ్మడి రోడ్డు అన్నారు కదా,
ఒకటే స్టిక్.
మున్సిపాలిటీ హక్కు లేదు.
ఉమ్మడి రోడ్డు అన్నారు
నిమిషం ఆగు మామ.
రైట్ మున్సిపాలిటీ
ఉన్న నీళ్ళు రావట్లేదా మీకు? వాటర్ ఇవ్వట్లేదా? కాలువలు తీయట్లేదా?
డబ్బులు కడితే ఇస్తున్నారు మీరే మాకు ఊరకే
ఆ చివర ఆ చివర ఆ డబ్బులు ఇస్తే ఫ్రీగానే కదా, ఫ్రీగా ఎవరు లేవు.
ఏదో మాట్లాడుకో.
డబ్బులు ఇస్తే ఇస్తారు.
ఇచ్చేదే ఉన్నాడా?
లేకుండా ఎవరికి
సొంత
ఈ
వస్తున్నావా నీళ్లు?
స్థలంలో ఓన్ సైట్లో అదే కదా, ఇదిగో
రోడ్డు వాడుకుంటున్నాము, వాటర్ పైప్ వేసామంటే మున్సిపాలిటీదే.
ఎట్ట అయితే మీరు పైపు వేస్తే
ఓన్ సైట్,
మీరే మీరేముంది చూపించండి, మీకేముంది
మున్సిపాలిటీదా? ప్రతి ఇంట్లో వేశారు
ఓన్
చూపించండి, మీకేముంది
కదా, కదా,
ఇదిగో ఓన్ సైట్
చూపించండి.
చూపిస్తారు.
ఒక్క నిమిషం అడగండి. స్ట్రైట్ గా రోడ్డు తొమ్మిది అడుగులను వదిలేసినప్పుడు స్ట్రైట్ గా ఇవ్వమంటే ఎట్లా ఇస్తారు చెప్పండి?
మీ ఫస్ట్ ఒకటి చెప్పమంటారా?
ఆ.
అది అమ్మింది అంతవరకు అమ్మారు, ఇది అమ్మారు ఎంతవరకు అమ్మారు, దాని స్ట్రైట్ లైనేగా ఉండాలి.
ఆ.
మీది
దాని
మరి ఈ రోడ్డు ప్రకారం
వంకర
ఈ లెక్కతో ఇచ్చాము.
స్ట్రైట్
టింకర్, సరే మీది వంకర
హలో
ఈ రోడ్డు కాడ
టింకర్
హలో సార్,
నుంచి అండి.
మీది వంకర టింకర్ వచ్చింది అంటే మీ
సార్
అవును, ఈ రోడ్డు కాడ నుంచి, ఈ
డాక్యుమెంట్ తీసుకొని రండి.
ఇది మీ సొంత
సార్, వంక
రోడ్డు కాడ నుంచి వెళ్తా.
స్థలం అండి,
మీ దగ్గర మాకు సంబంధం
అంటే స్థలంలో ఆయన
ఈ రోడ్డు
లేదండి,
వేసుకున్నాడు, స్థలం
అండి.
వెళ్తాండి.
చూపి మన సత్యము.
మాకు సంబంధం లేదు కదండి.
నోటీస్ ఇవ్వండి, సంబంధం లేదు, సంబంధం లేదు.
ఈ రోడ్డుతో
మాకు
ఇదిగో
తొమ్మిది అడుగులు.
మాకు ఇప్పుడు.
గివ్ నోటీస్. ఇదిగో.
నా పేరు చల్లా మురళీకృష్ణ, కాళిదాస్ వారి వీధి, ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లా, కందుకూరు. మా తాతగారు చల్లా వెంకటేశులు. ఇక్కడ ఉన్న స్థలం మొత్తం చాలా వరకు చల్లా వెంకటేశులు రిజిస్టర్ చేసిందేనండి మొత్తము. అది పోంగా మిగిలింది మాకు కొంచెం ఉంది. ఆల్రెడీ అందులోనే మేము నివాసం ఉండేవాళ్ళమి. రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు కొలాప్స్ చేసి కడదాం అనుకున్నాము. తర్వాత ఇవన్నీ ఫిక్స్ చేసుకోవడం వల్ల కరోనాలు ఇవన్నీ వచ్చినాయి. దాని తర్వాత మనం కట్టుకుందామని చూస్తుంటే ఆల్రెడీ వెనకున్న ఒక వైసీపీ నాయకుడు అప్పుడున్న హయాంలో అతను ఆల్రెడీ సగం కబ్జా చేశాడు. రెండు వేల ఇరవై మూడులో ఇది గవర్నమెంట్కి నేను ఇచ్చేసానని చెప్పి ఈ రోడ్డు అంతా మేము రాకపోకలకి ఇచ్చాము, అమ్మలేదు. రోడ్డును మేము అమ్మలేదు, రాకపోకలకు మాత్రమే ఇచ్చాము. వాళ్ళు అలా కాదని మున్సిపాలిటీకి ఇచ్చేస్తాము అని చెప్పి దౌర్జన్యం చేసి జేసీబీలతో నీ సంగతి తేలుస్తాము, నువ్వు ఇది మొత్తం ఇది చేసేస్తాము నిన్ను అని బెదిరిస్తా, కమిషనర్లు అలానే బెదిరించారు, అంతా చేశారు. దాన్ని మేము కోర్టుకు వేయటం వల్ల ఆగిపోయింది. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు పైపులు వేసుకోకుండా వాళ్ళు మురికి నీళ్ళు అన్నిటి వస్తూ ఉంటే మేము అడ్డుగా పెట్టుకొని ఏదైనా చేసుకోవాలంటే సీఐ పంపిస్తారు, కమిషనర్లు పంపిస్తారు, అందరు వస్తారు. ఏంది ప్రాబ్లం అంటే వాళ్ళు పెట్టారు వచ్చామంటారు, అదేందో చెప్పరు మాకు. ఏమనంటే ఆ వైసీపీ నాయకుడు అతను చేసే ఇదితో వాళ్ళందరికీ మరి అతను ఏం చేస్తున్నాడో మాకు తెలియదు. అందరి పరిచయాలతో అతను మమ్మల్ని ఇది చేస్తూ ఉన్నాడు, కేవలం బీసీలు అని చెప్పి. అది కాకుండా అతను నీ సంగతి తేలుస్తాము, నిన్ను చంపుతాం అని చెప్పి కూడా బెదిరిస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అది నిన్నైతే ఇక్కడ ఉంచము, ఏ నుంచి తరిమేస్తూ ఉంటా ఉన్నారు. అది కూడా ఏదో అందరు చూసి దీనికి మాకు న్యాయం చేయాలి. సర్వేయర్ కోసం పెట్టుకుంటే ఎక్కడికి పోయినా నా డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఎక్కడికి పోయినా కానీ ఎవరు పని చేయట్లేదు, పక్కనే చేస్తున్నారు. అతను ఫోన్ చేసినా వచ్చేస్తూ ఉన్నారు. సర్వేయర్ వచ్చి అతను మరి లాలుచి పడి చేశాడేమో మాకు కూడా తెలియకుండా మా ఫ్లాట్లకి అతను రాసిపోతాడు. మాకు తెలియకుండా ఆర్టీ యాక్ట్లు పెట్టేసి వాళ్ళే తీసుకొచ్చేస్తారు, వాళ్ళే హద్దులు చూపిస్తూ ఉన్నారు. తొమ్మిది అడుగులు బాను మాది కాదంట, ఆ అవతల మూడు గదులు కూడా కబ్జా చేసేసి యువతలు కూడా కబ్జా చేసేసి మొత్తం అతను స్వాధీనం చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. అతని పేరు కూడా వచ్చి ఎనిమిరెడ్డి వెంకటరెడ్డి. అతను అంకమ్మ గుడికి కూడా చేస్తూ ఉన్నాడు. అతని మీద కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి, ఆ గుడిలో ఏదో చేశారని ఆరోపణలు మాత్రమే, అది మనకు తెలిసింది కాదు. అతను అన్ని దిక్కులు అలానే కబ్జాలు చేస్తూ ఉంటాడని మనం అందరూ చెప్తా ఉన్నారు. దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికైనా మన సబ్ రిజిస్టర్ గారు, మన మున్సిపల్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ దీని గురించి మళ్ళీ చూసి అతను ఇచ్చిందే కాదు, అక్కడ న్యాయం ఏందనేది చూసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.